lucky
అక్కడే ఉంచాను, అందుకని దాని కవర్ తీసుకొని మెల్లగా తినేదానికి నోట్లో పెడుతున్నాడు. చూడండి ఎలా పెట్టేస్తున్నాడు. ఒక స్పూన్కి ఇంకో స్పూన్కి అయితే గ్యాప్ ఉండదన్నమాట. గ్యాప్ ఇస్తే మాత్రం ఫుల్గా ఏడ్చేస్తాడు. అందుకే గ్యాప్ లేకుండా ఇలా స్పీడ్ స్పీడ్గా పెట్టాలన్నమాట. లేట్ చేస్తే
ఏరా పడుకోవాలి నువ్వు, పడుకోవా పడుకోవా? మమ్మీ ఛానల్ తొందరగా. lucky చూడండి, ఇక్కడ సబ్బు పెడితే దాని కవర్ ఏమి ఎలా తినేస్తున్నాడు. ఏయ్ lucky, చీ చీ లాగేసావా, సోపు లాగేసావా? చీ గలీజ్, ఇది ఎవరైనా తింటారు? ఇది ఎవరైనా తింటారా lucky? అల్లరి lucky అయిపోతున్నావు నువ్వు.
కాగితం కానీ కవర్ కానీ కనిపిస్తే చాలు ఇంక ఇలాగే స్టార్ట్ చేస్తాడు అనమాట తినడానికి.
చెప్తున్నాను నీకోసమే. lucky చాలా అల్లరి చేస్తున్నాడు. మీరు ఫోన్ చేస్తే, వీడియో కాల్ చేస్తే ఇన్నసెంట్గా ఏం తెలియనట్టు కనిపిస్తాడు. మీరు ఫోన్ చేస్తే ఏం తెలియనట్టు ఇన్నసెంట్గా కనిపిస్తాడు, కానీ మస్తు అల్లరి చేస్తాడని అమ్మమ్మలకి చెప్తున్నాను. చూపిస్తాను, అమ్మమ్మకి తాతకి చూపిస్తాను. నిన్ను కొడతారు వచ్చి. చూపించాలా? వెళ్తున్నాడు, అటు వెళ్తున్నాడు, మళ్ళీ ఏం చేస్తాడో చూడాలి. చూడండి వెళ్ళాడు, చూస్తున్నాడు, ఏది తీసిద్దామా అని చూస్తున్నాడు. lucky గిన్నెలు తీసేస్తున్నాడు. lucky ఏం చేస్తున్నావు నాన్న? తీయకూడదమ్మా, ఇది తీయకూడదు, తప్పు మీద పడిపోద్ది. రా రా రాయి రాయి రా రా, బూచి ఉంది, బూచి బూచి ఉంది lucky, బూచి బూచి వస్తుంది, బూచి.
ఇంకా అదైపోయింది. ఇప్పుడు అలా ముందుకు వచ్చి అనమాట వాషింగ్ మిషన్లో చేయి పెడుతున్నాడు.
మిషన్లో చేయి పెడుతున్నాడు,
అది పట్టుకొని అలా లాగుతున్నాడు అనమాట.
అది రావట్లేదు, అది లాగుతున్నాడు. నాన్న రావట్లేదా? lucky lucky తల్లి వచ్చేసాడు, పడేసాడు పడేసాడు. ఏంట్రా పడేసావా?
ప్లేస్లో ఉంచడాన్ని ఇప్పుడు ఆ బియ్యం డ్రమ్ము తీసేస్తున్నాడు.
అవన్నీ తీసేసాడు. ఇప్పుడు అయిపోయింది. మళ్ళీ ఏం తీయాలా అని చూస్తున్నాడు అనమాట. ఎక్కడొక్కడ పెట్టాను, మళ్ళీ ఏదో ఒకటి లాగుదామని చూస్తున్నాడు.
ఎక్కడికి వస్తున్నావు ఇటు? మళ్ళీ ఏం చేస్తావు? ఏం తీయొద్దు, అటు వెళ్ళు పోటు. lucky lucky అటు ఇల్లమ్మా, వెళ్ళు నాన్న, వెళ్ళు నాన్న, వెళ్ళు. అమ్మో వాటర్ పీయడానికి చూస్తున్నాడు. lucky వెళ్ళిపో వెళ్ళిపో, ఆడుకో వెళ్ళు, బొమ్మలేసాను వెళ్ళు, ఆడుకోమ్మా ఆడుకో. వద్దమ్మా వద్దమ్మా, తీయకూడదు అవి, పడిపోతాయి lucky, అవి వద్దు, తీకు పడిపోతాయి, ఆల్రెడీ పడేసావు కింద, వెళ్ళి ఆడుకోపో. సైడ్ నుంచి మొత్తం వాకింగే మా ఊడిది. సైడ్ నుంచి నడుచుకుని వెళ్తాడు. ఇప్పుడు గేట్ దగ్గరికి వెళ్ళి గేట్ నుంచి చూస్తున్నాడు ఎవరున్నారా బయట అని. మస్తు అల్లరండి మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకున్నంత వరకు. ఇగో నీకోసం చెప్తున్నా, నీకోసమే. lucky lucky door curtain దగ్గరికి వెళ్ళాడు చూడండి. డోర్ కర్టన్ అలా లాగుతాడు అనమాట. అగో లాగి ఆ రూమ్లోకి చూస్తున్నాడు. ఏ lucky lucky నానా, lucky నానా. ఇది అయిపోయింది. నెక్స్ట్ అటు వెళ్తున్నాడు ఫ్రిడ్జ్ దగ్గరికి.
ఇలా వెళ్తాడు కానీ మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తాడు అనమాట.
ఏంటి
ఎందుకంటే మనుషులు ఉంటేనే ఆడుతాడు అనమాట. మనుషులు ఎవరు లేకపోతే ఇంక ఒకటే ఏడుపు.
ఫ్రిడ్జ్ దగ్గర అయిపోయింది.
చుట్టూ ఎవరైనా మనుషులు ఉంటే ఎన్ని ఆటలైనా ఆడేస్తాడు.
నెక్స్ట్ వాషింగ్ మెషిన్ దగ్గరికి వెళ్ళాడు.
ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి మొత్తం తిరుగుతాడు. మనుషులు లేకపోయారంటే ఇంకెక్కడికి వెళ్ళమని వెళ్ళడు, మనుషుల దగ్గరే ఉండాలన్నమాట ఎప్పుడు వీడికి.
దాన్ని అలా కొడతాడు అనమాట. అది రావట్లేదు. ఆ సైడ్లో వాటర్ బాటిల్ ఉన్నాయి, ఖాళీ బాటిల్ అవి తీస్తున్నాడు. రేయ్ lucky, తప్పు నాన్న, అవి తీయకూడదు. lucky ఇటు చూడు, ఇటు చూడు lucky lucky. ఇగో ఆడ బాక్స్ అయితే ఓపెన్ చేసేస్తున్నాడు.
దాని లోపల ఏముందో అదైతే బయటికి రాలేదు. ఇప్పుడు వచ్చేసి ఆ బాక్స్ని అయితే వదిలేశాడు. నెక్స్ట్ ఈ స్టాండ్ మీద పడాడు అనమాట.
lucky అది పట్టుకుని లాగేస్తున్నాడు చూడండి. lucky తప్పు నాన్న, అది తీయకూడదు. రైట్ రైట్ రైట్, బూచి ఉంది, బూచి బూచి రా రా రా. lucky కొడతాను lucky నీకు. lucky ఇటు చూడు, ఇటు చూడు. రే lucky అటు పోయాడు. ఏ రే రే lucky ఇటు తిరిగి ఇటు తిరిగి ఏం చేస్తున్నావు lucky? lucky ఏం చేస్తున్నావు? ఇటు చూడు. చీ చీ చీ, వైరు ఎవరైనా తింటారా? ఎవరైనా మూచుడు ఇటు చూడు. చీ కొట్టాలి నీకు దొరువులేయాలా? ఓయ్ lucky కూర్చో సైలెంట్గా వద్దారా. ఏదుంటే అది నోట్లో పెట్టేసుకోవడమేనా? ఏదుంటే అది నోట్లో పెట్టేసుకోవడమేనా? రే ఏయ్ ఫ్యాన్ పడిపోద్ది నీ మీద.
లాస్ట్ టైం ఇలాగే ఫ్యాన్ దగ్గరికి వెళ్ళాడు కదండి, సైలెంట్గా ఉంటే కూలర్ దగ్గరికి వెళ్ళాడని ఆ కూలర్ ఏమో పడేసాడు అనమాట కింద. ఆ సైడ్కి అయితే కొంచెం పగిలిపోయింది. అందుకే వీడు ఎక్కడికి వచ్చిన డేంజర్ అనమాట, ఏం తీస్తే అవే పగలగొట్టేస్తాడు.
వాడు ఏం చేస్తున్నాడు చూడండి. ఇంకా అస్సలు ఒక్క దగ్గర అయితే ఉండడు. ఇవ్వండి ఆ రైస్ బస్తా ఉంది, రైస్ బ్యాగ్, దాన్ని పట్టుకొని లాగుతున్నాడు చూడండి. ఏంటి ఇట్రా ఇట్రా lucky. అక్కడికి వెళ్ళాడు, హెల్మెట్ తీసేస్తున్నాడు, హెల్మెట్. అరే lucky. ఇప్పుడు ఆ పైన బుక్స్ ఉన్నాయన్నమాట, ఆ బుక్స్ తీసేయడానికి చూస్తున్నాడు. అవేమో వాడికి అందట్లేదు చూడండి. మార్నింగ్ లెగ్స్ నుంచి డైలీ ఇంతే అనమాట lucky తో అల్లరి ఇలాగే ఉంటుంది. ఆడి నైట్ పడుకున్నంత వరకు ఇంతే అల్లరి చేసుకునే ఉంటాడు అనమాట. పడేస్తున్నాడు, కింద పడేస్తున్నాడు. చూడండి చూడండి చూడండి. ఇప్పుడు పైన అది పడేశాడు. ఇప్పుడు మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళాడు, కూలర్ దగ్గరికి వెళ్ళాడు. lucky ఎంత అమాయకంగా ఉన్నావు lucky.
వామ్మో! ఈ ఫేస్ చూసి అమ్మమ్మ వాళ్ళేమో అస్సలు lucky అల్లరి చేయట్లేదు, సైలెంట్గా ఉంటాడు అస్సలు, నువ్వే lucky మీద అలా చెప్తున్నావు అంటున్నారు. lucky నువ్వు చేసిన అల్లరి అంతా ఈరోజు చూపిస్తాను చూడు అమ్మమ్మ వాళ్ళకి. lucky మస్తు అల్లరి చేస్తున్నాడమ్మా, వీడు నా మాట నమ్మట్లేదు, చాలా అల్లరి చేస్తున్నాడని అమ్మమ్మ వాళ్ళకి చెప్తాను. పడుకుంటావా lucky? అటు వెళ్ళొద్దు, బూచుంది బూచి, రా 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 బూచి రా, lucky అల్లరి చేస్తున్నాడు రా రా, lucky అల్లరి చేస్తున్నాడు రా బూచి. మార్నింగ్ లేచినప్పటి నుంచి నీ పనేమ్మా, నేను ఆమె తినొద్దా lucky? నేను ఆమె తినొద్దా? ఆమె తినొద్దా lucky? lucky పడుకుని పోము, పడుకుని పోము lucky, పండు పడుకుని పోయి తల్లి, పడుకుని పో నాన్న. పడుకుంటావా? అస్సలు ఒక్క దగ్గర ఉండడు అనుకో, మొక్క తిరుక్కొని తిరిగిసుకొనే ఉంటాడు మొత్తం. చీ చీ చీ, నవ్వుతున్నారులే నవ్వుతున్నారు. ఏంటబ్బా బాబు ఎప్పుడు అరుచుకుని ఉంటాడు, అస్సలు పడుకోడు, అల్లరి చేసిస్తున్నాడు, నవ్వుతున్నారు lucky.
ఇంకా అల్లరి చేసి చేసి మొత్తానికి ఇప్పుడైతే పడుకున్నాడు అనమాట ప్రశాంతంగా. ఈ పడుకున్న టైమేనమాట. మళ్ళీ లేచాడు.